టీడీపీ అధినేత chandrababu పొన్నూరులో రా కదిలిరా సభలో వైసీపీ నాయకత్వంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. నాదెప్పుడూ ఒక విజన్, జగన్మోహన్ రెడ్డిది పాయిజన్ అంటూ వ్యాఖ్యానించారు. ఇరవై ఏళ్ల తర్వాత ఏం జరుగుతుందో ఈ రోజే ఊహించి అందుకు కార్యాచరణ తయారు చేస్తానని వెల్లడించారు. అందుకు హైదరాబాదే ఒక నమూనా అని తెలిపారు. ఆ రోజు తాము ఐటీకి ప్రాధాన్యత ఇచ్చామని, తమ కార్యాచరణను నమ్మి చదివిన వాళ్లంతా ప్రపంచమంతా వెళ్లారని, బ్రహ్మాండంగా రాణిస్తున్నారని chandrababu పేర్కొన్నారు. హైదరాబాద్ వంటి నగరాన్ని మళ్లీ కట్టాలని అమరావతికి శ్రీకారం చుట్టానని, ఆ అమరావతి వచ్చుంటే ఈ ప్రాంతం ఎంతో ముందుకు వెళ్లి ఉండేదన్నారు. రాజధాని కోసం ముప్పై ఐదు వేల ఎకరాల భూమిని ఇరవై తొమ్మిది వేల మంది రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారంటే ఇది ఒక చరిత్ర అని తెలిపారు. ప్రపంచంలో ఎక్కడా జరగలేదు, ఒక చిన్న లిటిగేషన్ కూడా లేదు. కానీ జగన్ వచ్చి కులం, రంగు పులిమాడన్నాడు. పంట కాలువలు కూడా తవ్వలేడు. కానీ మూడు రాజధానులు అన్నాడు. మూడు ముక్కలాట ఆడి మొత్తం రాజధాని అంశాన్ని నాశనం చేశాడని తెలిపారు. తాను శాశ్వతం కాదని, జగన్మోహన్ రెడ్డి శాశ్వతం కాదని, మీరు శాశ్వతమని, సమాజం శాశ్వతమని తెలిపారు. సమాజానికి ద్రోహం చేసిన జగన్మోహన్ రెడ్డిని వదిలిపెడతారా అని ప్రశ్నించారు. అమరావతి లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుందని, ఇవాళ దేశంలోనే అత్యధిక తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం తెలంగాణ అన్నారు. సైబరాబాద్ రూపంలో ఆనాడు మనం వేసిన పునాదే అందుకు కారణమని chandrababu అన్నారు. అమరావతిలో అసెంబ్లీ, సెక్రటేరియట్, హైకోర్టు కట్టామని, అన్నీ కడితే కావాలనే అన్నీ విధ్వంసం చేశారని చెప్పారు. చివరికి అమరావతి రోడ్లపై ఉండే గ్రావెల్ దొంగిలించే పరిస్థితి వచ్చింది అంటూ వివరించారు. అమరావతి దేవతల రాజధాని అని, మన రాజధాని సైకోలు వచ్చినా ఏం చేయలేరన్నారు. మన రాజధాని అమరావతి, ఐదు కోట్ల మంది నినాదం ఇదే అన్నారు. అమరావతి రాజధాని తప్పకుండా సాధ్యమవుతుంది. ఇది సాధ్యం కావాలంటే ఫ్యానుకున్న మూడు రెక్కలు విరిచి పడేయాలని, రెక్కలేని మొండి ఫ్యాన్ను రివర్స్ సీఎంకు అందిస్తే తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని హ్యాపీగా ఆలోచించుకుంటాడని జగన్ ఉద్దేశించి అన్నారు. రాష్ట్రంలో జగన్ మార్కు అంటే కొత్త నాటకాలు తెరపైకి తెచ్చారని, విద్యుత్ బిల్లులను విపరీతంగా పెంచడమే జగన్ మార్కు, పెట్రోలు డీజిల్ ధరలు యథేచ్ఛగా పెంచడమే గాని జగన్ మార్కు, రాష్ట్రంలో ఇరవై నాలుగు శాతం నిరుద్యోగం నెలకొనడమే జగన్ మార్కు, రివర్స్ నిర్ణయాలతో రివర్స్ పాలనే జగన్ మార్కు, గంజాయి సరఫరాలో ఏపీని నెంబర్ వన్ చేయడమే జగన్ మార్కు అంటూ ప్రశ్నించారు. డ్వాక్రా మహిళలతో పొదుపు చేయించడం టీడీపీ మార్కు, పేద పిల్లల ఉన్నత చదువుల కోసం విదేశీ విద్యా పథకం అందించడం టీడీపీ మార్కు, దీపం పథకం కింద ఉచితంగా గ్యాస్ సిలిండర్ పంపిణీ టీడీపీ మార్కు, రైతు బిడ్డలను లక్షాధికారులను చేయటం టీడీపీ మార్కు, మహిళ ఆత్మగౌరవం కోసం మరుగుదొడ్ల నిర్మాణం టీడీపీ మార్కు, ఐదేళ్లలో ఆరు లక్షల మందికి ఉపాధి కల్పన టీడీపీ మార్క్ అంటూ తెలిపారు. రాష్ట్రంలో అన్ని వ్యవస్థలను నాశనం చేసిన వ్యక్తి ఇప్పుడొచ్చి సిద్ధం అంటున్నాడని ఇప్పుడు తాము కూడా చెబుతున్నాం. మేము సైతం సిద్ధం. వైసీపీని చిత్తుగా ఓడించడానికి తాము సిద్ధం. మీ పార్టీని భూస్థాపితం చేయడానికి సిద్ధం అంటూ ఛాలెంజ్ చేశారు బాబు.